నేడు పార్లమెంట్లోకి జమిలి ఎన్నికల బిల్లును ఎన్డీఏ సర్కార్ ప్రవేశపెట్టనుంది. 129వ రాజ్యాంగ సవరణ, కేంద్ర పాలిత ప్రాంత చట్టాల సవరణ రెండు బిల్లుల్ని సోమవారం ప్రవేశపెడతారని చర్చ జరిగింది. కానీ లోక్సభ రివైజ్డ్ బిజినెస్ జాబితాలో ఆ రెండు అంశాల ప్రస్తావన లేదు. జమిలి ఎన్నికల బిల్లు నేడు పార్లమెంటు ముందుకు రానుంది. నిజానికి నిన్నే వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ కు సంబంధించిన రెండు బిల్లులు ప్రవేశపెడతారని అందరూ భావించారు. కానీ ఒకవైపు ప్రతిపక్షాల నుండి అభ్యంతరాలు, మరోవైపు రాజ్యసభలో రాజ్యాంగంపైన చర్చ నేపథ్యంలో బిల్లు వాయిదా పడింది. నేడు జమిలి ఎన్నికల బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టబోతున్నారు. మరి పార్లమెంట్లో బలం సాధించే దిశగా ఎన్డీఏ సర్కార్ ప్లాన్ ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు దేశవ్యాప్తంగా ఒకేసారి నిర్వహించే విధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ నినాదాన్ని ఎన్డీఏ సర్కార్ తెరపైకి తెచ్చింది. ఇటీవల జమిలి ఎన్నికల బిల్లును కేబినెట్ ఆమోదించింది. 129వ రాజ్యాంగ సవరణ, కేంద్ర పాలిత ప్రాంత చట్టాల సవరణ రెండు బిల్లులను సోమవారం ప్రవేశపెడతారని చర్చ జరిగింది. కానీ లోక్సభ రివైజ్డ్ బిజినెస్ జాబితాలో ఆ రెండు అంశాల ప్రస్తావనే లేదు. దాంతో వాయిదా అంశంపై తెరపైకి వచ్చింది. మంగళవారం విధిగా సభకు హాజరు కావాలని బీజేపీ ఎంపీలకు విప్ జారీ అయింది. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ మంగళవారం లోక్సభలో జమిలి ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధమైంది. జమిలి ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగ సవరణతో కూడిన బిల్లును పార్లమెంటు ఉభయ సభలు కనీసం 67% సానుకూల ఓట్లతో ఆమోదించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎన్నికల అంశం ఉమ్మడి జాబితాలో ఉన్న నేపథ్యంలో ఈ బిల్లుకు దేశంలోని కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోద ముద్ర వేయాలి. అంటే 543 స్థానాలున్న లోక్సభలో కనీసం 67% అంటే 362 ఎంపీలు ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయాలి. దీంతో పాటు రాజ్యసభలో 245 సీట్లలో 67% అంటే 164 మంది సభ్యులు ఈ బిల్లును సమర్థించాలి. దీనికి తోడు కనీసం 14 రాష్ట్రాల అసెంబ్లీలు బిల్లును ఆమోదించాల్సిన అవసరం ఉంది. అయితే లోక్సభలో ఎన్డీఏకు 293 మంది ఎంపీల మద్దతు ఉంటే ఇండియా కూటమికి 235 మంది ఎంపీలున్నారు. అయినా సరే బిల్లు పాస్ అవుతుందనే ధీమాతో ఎన్డీఏ సర్కారు ఉంది. అన్ని అనుకున్నట్లుగా జరిగితే పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందితే 2029 నుండి జమిలీ ఎన్నికలు జరుగుతాయని నిపుణులు చెబుతున్నారు.